సి తెలుగు వాళ్ళ కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలంగాణ ఈరోజు ఇంత అభివృద్ధి చెందిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ. కర్ఫ్యూ పెట్టేవారు హైదరాబాద్లో, ఇక్కడ గుర్తుందా లేదు సీనియర్లకి గుర్తుంటుంది, ఇక్కడ కర్ఫ్యూలు పెట్టేవారు. ఎప్పుడైతే అన్నగారు ముఖ్యమంత్రి అయ్యారో దానికి ఫుల్ స్టాప్ పడింది. అంటే ఒక శాంతియుత వాతావరణంలో హైదరాబాద్ వచ్చింది. అక్కడి నుంచి మన ప్రయాణం మొదలైంది. అంటే నక్సలిజంతో పోరాడడం, ఎంతోమంది నాయకులు మనం కోల్పోయాం నక్సలిజం కోసం. చంద్రబాబు నాయుడు గారిని ఆల్మోస్ట్ మనం పోగొట్టుకున్నాం నక్సలిజం కోసం. పోరాడడం ఎవరి కోసం పోరాడడం? ప్రాంత రాష్ట్ర అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి కోసం. ఇప్పుడు తెల ఆనాటి ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినప్పుడు మనం ఏనాడు అడ్డుపడలేదే. ఎందుకంటే గోదావరి మిగులు జలాలు మిగులు జలాలు సముద్రంలోకి వెళ్తున్నాయి. సముద్రంలోకి వెళ్ళే బదులు మనం ఆ మిగులు జలాలు ఆపుకుని మన ప్రాంతాలు మనం లిఫ్ట్ చేస్తే ఏంటండి? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఏ జలాలైతే తెలంగాణ ప్రాంతం దాటి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ నిర్మించుకుని ఆ నీళ్ళని మనం తీసుకెళ్తున్నాం రాయలసీమకి. అంటే తెలంగాణ దాటి వచ్చింది, రివర్స్లో ఎవడు నీళ్ళు తీసుకెళ్ళాలి కదా, టేలెండ్ ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? సముద్రంలోకి వెళ్తుంది స్వామి ఆ నీళ్ళు. అది తీసుకెళ్తే ఎందుకండి వాళ్ళు అంత ఇబ్బంది పడుతున్నారు? నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? మళ్ళీ అట్లయితే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టారు? రెగ్యులేటరీ కమిటీ అప్రూవల్ ఉందా మీకు? అరే మిగులు జలాలు మిగులు జ జలాల్ని మనం సముద్రంలోకి పోయే జలాల్ని మేము లిఫ్ట్ చేసి మేము పెట్టుకున్నాం అంటే కావాలని ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి తెలుగు వాళ్ళ మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. Is nothing but that. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను అండి, తెలంగాణలో పెట్టుబడులు వచ్చినప్పుడు ఏనాడైనా మేము ఆపామా, అడ్డుకున్నామా? ఏనాడైనా ఒక లెటర్ రాసామా కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి రాకూడదు, ఇది చేయకూడదు, అది చేయకూడదు? ఏనాడైనా మేము అడ్డుకున్నామంటే తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం? లేదు. ఎందుకంటే తెలుగు వాళ్ళ కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్ర రాష్ట్రం అవ్వచ్చు, అండమాన్ నికోబార్ అవ్వచ్చు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు హాయిగా ఉండాలి, అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉండాలనేది మా లక్ష్యం. అన్నగారు అందుకే పార్టీని స్థాపించారు. అలాంటిది ఈరోజు కావాలని రాజకీయ లబ్ధి కోసం ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. సింపుల్. ఇది మిగులు జలాలు కాదు అని వాళ్ళు చెప్పమనండి, సముద్రంలోకి వెళ్ళే జలాలు కాదు అని వాళ్ళు చెప్పమనండి. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా
మిగులు జలాలు అసలు లేవు, ఆ ఎక్సర్సైజే జరగలేదు.
సార్, సముద్రంలోకి వెళ్తుంది కదా సార్, కంపట్లేదా మనకి? మిమ్మల్ని అడుగుతున్నా, కంపట్లేదా మనకి?
కానీ దాన్ని డిరైవ్ చేయలేదు.
నో నో వన్ సెకండ్, మనకు కంపట్లేదా? మిగులు జలాలు సముద్రంలోకి వెళ్తుంది, number one. Number two, project ఎక్కడ కడుతున్నాం? తెలంగాణ భూభాగమా, ఆంధ్ర భూభాగమా?
ఆంధ్ర భూభాగం. ఆంధ్ర ఎక్కడుందండి? ఆఫ్టర్ తెలంగాణ కదండి. కృష్ణా గోదావరిలో ఆంధ్ర కమ్స్ లిటరలీ టేల్ అండి. ఆంధ్ర రాష్ట్రం తర్వాత ఇంకే రాష్ట్రం లేదు, సముద్రం ఉంది మనకి, కరెక్ట్. ఇక్కడ కడితే what is the problem? సముద్రంకి వెళ్ళే నీళ్ళు మేము ఆపుతున్నాం. మళ్ళీ కాళేశ్వరం ఎందుకు కట్టారు వాళ్ళు? స్టడీ చేసి కట్టారా? స్టడీ చేసి కట్టారా? Straight question I'm asking. How అక్కడ ఒక రూల్, ఇక్కడ ఒక రూలా? అంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కాదండి. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనే కదా వీళ్ళ స్ట్రాటజీ ఇది. Why will accept that? ఎందుకు ఒప్పుకోవాలి మేము? మేము మాట్లాడతాం, we have right to talk. Telugu వాళ్ళ కోసం ఉందండి Telugu Desam party, we have right to talk. వాళ్ళకొక నీతి, మాకు నీతి. అంటే ఇక్కడ ఆంధ్రాకు ఒక నీతి, తెలంగాణ ఒక నీతి, కరెక్ట్ కదా. తెలుగు వాళ్ళ కోసం ఒకటే ఉండాలి. మిగులు జలాలు నీళ్లు సముద్రంలోకి వెళ్తుంటే ఆంధ్ర భూభాగంలో కడుతున్నాం, ఓకే నీళ్ళు రాలేదు, ఏమవుతుంది? ప్రాజెక్టు డ్రైగా ఉంటుంది, ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు డ్రైగా ఉండొచ్చు, అంతే కదా. అంతేగాని తెలంగాణ నీళ్ళు మేము ఎక్కడ తీసుకోవట్లేదు కదండి. ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ నీళ్ళు తీసుకోవట్లేదు కదా. ప్రాజెక్ట్ తెలంగాణ తెలంగాణలో కట్టి లిఫ్ట్ చేసి ఆంధ్రాకి తీసుకురావట్లేదు కదా. జలాలు తెలంగాణ దాటి ఆంధ్ర భూభాగంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ కట్టి లిఫ్ట్ చేస్తున్నాం ఆ నీళ్ళని. What is wrong అని నేను స్ట్రైట్గా ప్రశ్నిస్తున్నా.
సార్, అంటే తెలంగాణలో ఒక రాజకీయ పార్టీ అనుకున్న నినాదాన్ని ఇతర రాజకీయ పార్టీలు కూడా నచ్చింది, అన్యాయం జరుగుతుందని అంటున్నారు. కానీ ఇక్కడ భిన్నమైన వాతావరణం, మీరు చెప్పిన వాదనకి ఇక్కడ వేరే పార్టీలు కానీ కలిసి రావట్లేదు.
నో, అది మాడదాం, డిస్కస్ చేద్దాం. మీరు మీరు అడిగారు కనుకనే నేను స్పందించే దీనిపైన మాట్లాడతాం, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడాలి, చర్చ జరగాలండి, తప్పే ఉంది. ఎప్పుడు చర్చ జరగాలనేది నేను కోరు కోరుకునే వ్యక్తి.
అంటే ఇక్కడ జగన్ అంటే ఎందుకు స్పందన రావట్లేదు సార్?
అది మీరు వాళ్ళని అడగాలి, నన్ను అడుగుతాం ఏంటి స్వామి?
State objection within the state ఏపీలో నుంచి వస్తున్న అబ్జెక్షన్ ఏంటంటే
Who is objecting?
Inter Some experts
Who is objecting? Boss, so called experts, let's leave it there, let us leave it there. వీళ్ళు మాట వింటే హైదరాబాద్ ఈ స్థాయికి వచ్చేది కాదు. వీళ్ళు మాట వింటే టీసీఎస్కి నేను భూమి ఇవ్వకూడదు. వీళ్ళు మాట వింటే డేటా సిటీ రాదు స్వామి. With all due respect, so called experts, I'm not here to answer. ఈరోజు రాయలసీమకి మేము నీళ్ళు తీసుకెళ్ళాం కదండి. వన్ సెకండ్, ఈరోజు రాయలసీమకి నీళ్ళు తీసుకెళ్ళాం, లైనింగ్ చేసాం కదా మేము, యుద్ధ ప్రాతిపదికంగా లైనింగ్ చేసి ప్రాజెక్టులన్నీ మేము రివైవ్ చేసాం కదా. ఈరోజు హాయిగా పంటలు పండించుకుంటున్నారు కదా. నెల్లూరు కూడా మేము నీళ్ళు తీసుకెళ్తున్నాం కదా, మెట్ట ప్రాంతానికి మేము నీళ్ళు తీసుకెళ్తున్నాం. That is our commitment. We there is a reason why people elected us. Ninety four percent మ్యాండేట్తో they elected us. We have responsibility boss. వీళ్ళందరూ మాటలంటే ఇంకేం పనులు చేయలేం మనం. అక్కడ ఇంట్లో కూర్చోమంటారు. నీళ్ళ కోసం యుద్ధాలు జరుగుతున్నాయి. సముద్రంలోకి పోయే నీళ్ళు నేను ఆపుతున్నా స్వామి, లిటరలీ సముద్రంలోకి వెళ్ళే నీళ్ళు నేను ఆపుతున్నా. What is their problem?
వాళ్ళ నీళ్ళు, ఎవరి నీళ్ళు నేను దోచుకోవట్లేదు. ఇది ప్ర దేవుడిచ్చిన వరం గోదావరి. మిగిలిన జలాలు మేము ఆపుతున్నాం. ఇప్పుడు కృష్ణాలో కూడా వరద వచ్చింది కదా, మొత్తం లిఫ్ట్ చేసాం. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఫుల్ అయినాయి మన ప్రాజెక్ట్స్ అన్ని. ఆ రిజర్వాయర్స్ అని ఇంకో ట్వంటీ పర్సెంట్ పెండింగ్ ఉంది, అది కూడా ఫిల్ చేస్తాం మేము. ఇక్కడ కూడా ఇప్పుడు నీళ్ళు వెళ్తుంది. నేను ఈరోజు వస్తూ వచ్చినప్పుడు కూడా బాధపడారు, సముద్రంలోకి నీళ్ళంతా వెళ్తుంది కదరా, ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలి, బాధ కలిగింది. ఎందుకంటే water is very very important, కాపాడుకోవాలండి, అందరం కలిసికట్టుగా కాపాడుకోవాలి నీరు.
సార్, ఇప్పుడు ఈ మద్యం స్కామ్లో మొత్తంగా అన్ని వేళ్ళు కూడా జగన్ వైపే చూస్తున్నాయి. ఆ డబ్బులన్నీ కూడా జగన్కే చేరినట్టు తెలుస్తుంది. ఇందులో జగన్ మరి ఆ జగన్ అరెస్ట్ అవుతాడు అనుకుంటున్నారా? ఈ జరుగుతున్న
చట్టం దాన్ని పని చేసుకుంటూ వెళ్తుందండి.
చట్టం తన పని అంటే
సార్, మిగులు జలాల మీద లెక్కలు లేవన్న అనడం తప్పు సార్. ఎందుకంటే గోదావరి
సార్ నాకు అవన్నీ వద్దు సార్, నేను సింపుల్గా అడుగుతున్నా, నీరు సముద్రంలోకి వెళ్తుంది, ప్రతి సంవత్సరం వెళ్తుంది. నీరు తెలంగాణ భూభాగం దాటి ఆంధ్ర భూభాగంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ నిర్మించి లిఫ్ట్ చేస్తున్నాం. ఓకే, ఒక అనుకుందాం ఒక సంవత్సరం నీళ్ళు రాలేదని, ప్రాజెక్ట్ ఖాళీగా ఉంటుంది. What is the problem? మిగులు జలాలు ఉన్నప్పుడే లిఫ్ట్ చేస్తాం కదా, మేము వెళ్ళి కాళేశ్వరం చిల్లు పెట్టాం కదరా స్వామి. అంటే ఏంటండి ఇది?
గోదావరి ప్రతి ఏటా
అంటే కామన్, నేను మీరు ఏమనుకోదు, ఇది ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కాదండి ఇది. ఇప్పుడు ఆ రోజు నిజంగానే తెలంగాణను ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు కాళేశ్వరంకి అడ్డు తిరిగి ఉండొచ్చు కదా, వెళ్ళి గొడవ చేసి ఉండొచ్చు కదా, కేంద్రంతో పోరాడి ఆపిండి ఆపిచ్చి ఉండొచ్చు కదా. చేయలేదు కదా మేము ఇలాంటి పనులు. ఎందుకంటే అరే తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హాయిగా ఉండాలి, కలిసికట్టుగా మనం పని చేయాలి. ఓకే, రాష్ట్రాలు విడిపోయినాయి, that's a decision, but కలిసికట్టుగా తెలుగు వాళ్ళ ప్రయోజనాల కోసం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పాం. What is wrong in that? We stand by that. ఈరోజు కూడా బస్ తెలుగుదేశం పార్టీ ఏనాడు తెలంగాణ వ్యతిరేకంగా పనిచేయలేదు, మేము ఏనాడు పనిచేయలేదండి. Last ten years we have never worked against and we will not work. ఎందుకు చేయాలి? అందరం కలిసికట్టుగా పనిచేయాలి, అందరం కలిసికట్టుగా ముందరికి వెళ్ళాలి. That's our agenda. కాళేశ్వరంకి ఉందండి, కాళేశ్వరంకి ఉందా? I'm asking a straight question sir. I have right to ask sir. When they are questioning me, I have right to ask that question. I have right to ask certain political parties, please allow me to finish. I have right to ask certain political parties when they're trying to draw politics and gain political gain out of this issue. I have right to ask. I will answer to C W C. You don't worry about it. I'll get my clearances. You don't worry about it. That much T D P is capable, boss. Arey Visakha steel ప్లాంట్ని కాపాడాం బాస్. ఎన్డీఏ ప్రభుత్వం ఇది రెండోసారి అండి విశాఖ ఉక్కుని కాపాడింది. We know what data is, we know what you know excess water is. We know how to get it done. We'll get it done. We have absolutely no issue.
Sir, ఇవాళ కియా దగ్గరేమో సబితా మనుషులు హల్చల్ చేశారు.
ఇవాళ బీసీ జనార్దన్ రెడ్డి గారి మనుషులు కానిస్టేబుల్ కొట్టారు నంద్యాలలో. వీటిని అన్నీ ఎలా చూస్తారు?
ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నామండి. నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్ పైన ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కట్టాం, యాక్షన్ తీసుకుంటాం. ఎవరు చట్టాన్ని ఉల్లంఘించడానికి లేదు, ఏ పార్టీ అయినా చట్టాన్ని ఉల్లంఘించడానికి లేదు. We will take firm action, no second thoughts.
అంటే సార్, మీరు పరిశ్రమలు తీసుకురావాలి అని సింగపూర్ ఇట్లా తిరుగుతుంటే కియా ఫ్యాక్టరీ చంద్రబాబు గారు
ఇక్కడ
See boss, కొంతమంది నో ఇద్దరు ముగ్గురు గొడవ చేసానికి వెళ్ళినప్పుడు కఠినమైన యాక్షన్ తీసుకున్నాం.
తీసుకుంటే డ్యామేజ్ ఎందుకు?
We taken action. F I R is already file, we are going to take action over. Nandyal already F I R file అయిపోయిందండి. మీరు మీకు ఇంకా న్యూస్ రాలా. మేము స్పీడ్లో మేము no questions, law and order జోలికి ఎవరు వెళ్ళినా ఏ పార్టీ వెళ్ళినా మేము ఉపేక్షించం. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయిపోయింది, action will be will will be followed, no second thoughts about it.
Speed Jagan మీద కూడా ఉంటుంది.
చట్టం దాన్ని పని చేసుకుంటూ వెళ్తుందండి. Thank you అన్న, ఉంటా, జై హింద్.